ఏమి ఉంది ఆ ప్లేసు? ఎక్కడెక్కడ కూర్చుందామో డిసైడ్ చేయలేదా? ఇక్కడ కూర్చుంటామా? ఇక్కడ కూర్చుంటామా? ఇక్కడ కూర్చుందామా?
ఇక్కడ కూర్చుందాం.
ఏంది అక్కడికా?
అరే ఏంట్రా మీ ఇద్దరు ఒకే అమ్మాయితో చాట్ చేస్తున్నారు?
ఈరా మొబైల్ రా. రేయ్, ఈ అమ్మాయి నాదిరా, నువ్వెందుకు చార్జ్ చేస్తున్నావు?
రే ఏం మాట్లాడుతున్నావురా? అమ్మాయి నా చెల్లి లాంటిదిరా.
ఇది మళ్ళీ రిపీట్ అయింది అనుకో, నా ఫ్రెండ్ వన్ కూడా చూడను.
అరే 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 ఇదంతా ఎందుకురా ఇప్పుడు ఈడ ఊరు బయటకు వచ్చి?
ఏమవసరము?
ఫిబ్రవరి 29 4 ఏళ్ళ తర్వాత ఒక్కసారి వచ్చే బర్త్డే, ఈ మాత్రం లేకపోతే కిక్ ఉండదు.
ఇవన్నీ ఎందుకురా? ఏం ప్లాన్ చేశారా?
కిక్కు కోసం.
మందు బాబులం మేము, మందు బాబులం.
ఆడు పాపం రా ఇవన్నీ చేస్తే.
మరి
చేసినప్పుడు
అల్లుడు నువ్వేందిరా ఈడా?
అరే మామ నువ్వేంది ఇక్కడ ఉన్నావు? దో మా ఫ్రెండ్ బర్త్డే ఉంటే వచ్చా మామ. దో అన్నా రే రా.
హ్యాపీ న్యూ ఇయర్ బాబు. హ్యాపీ న్యూ ఇయర్ పెట్టుకొని ఏంది ఇది? డ్యాన్స్ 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 అంటే ఏంది? ఊపు నేను చూపిస్తారు రండి. ఏ రా ఇటు రండి. పాట బిడ్డ.
ఆ గొడవ ఇంకా మనసులో పెట్టుకున్నావా? అయిపో ఫ్రీ చల్. అరే దాదా ఇట్రా, కలిసిపోండి రా. ఎన్ని రోజులు ఇట్లా గొడవ పెడతావు? సెకండ్ కలిసిపోండి.
కేక్ ఎక్కడ్రా?
అదే
చూడండి. అరే ఏం చేస్తున్నారా మీరు? అరే ఏం చేశారా? రే దాదు, రే జబీర్, జబీర్, రే మీరు లేట్ లేదురా, రండి అటు.
యాక్టింగ్ చేస్తానారా, అట్లా చేస్తే వదిలేస్తామని నువ్వు పిలుచుకొని వచ్చే మేము వెళ్తాం.
రే రండి రా అంటే. అరే మీకు అర్థం కాబట్టి నిజంగానే రా.
ఏ దాదు దాదు, రే మామ బండి తీసుకో మామ, లేట్ లేదు మామ. రే దాదు లే పైకి లే.
అర్జున్, మా వానికి అన్నం తిని వెళ్ళమన్నాను, వాడంతలో కళ్ళు తిరిగి పడిపోయింటాడంతే.
సారీ బాబు, తను చనిపోయి 20 మినిట్స్ అయింది. 20 మినిట్స్ ముందే తెచ్చింటే ఏదో బతికే ఛాన్స్ ఉండే.
బర్త్డేలని చెప్పి ఏమేమో చేసి ప్రాణాలే పోగొట్టుకుంటారు. రేపటి నుంచి వాడు ఇంట్లో ఉండడనే నిజాన్ని నా గుండె పిండేస్తుంది. మీ అందరి బంగారు భవిష్యత్తు ఉంది. నా కొడుకు యాక్సిడెంటల్గా చనిపోయాడంటే కేసు రాయిస్తా. ఇంక నుంచి అయినా బర్త్డే బర్త్డే లాగా చేసుకోండి, చిత్రహింసలు పెట్టలేక కాదు.
దగ్గరే ఉన్నా నేను కాపాడుకోలేకపోయాను, సారీరా. ఎందుకు అలీ వెనకాల దాక్కున్నాడు? పాత గొడవ మనసులో పెట్టుకొని అతనేమైనా చేసి ఉంటాడా?
ఇది మళ్ళీ రిపీట్ అయింది అనుకో, నా ఫ్రెండ్ వన్ కూడా చూడను.
అరే అరే
ఏ ఛీ, ఇది వదలరు.
అందరి ఫోన్లు ఒకసారి చెక్ చేస్తే ఏదో ఒక ఫోటోలో తను ఏం చేశాడో తెలుస్తుంది. అరే ఆ రోజు ఆడ మనం కాకుండా ఇంకెవరన్నా చూసావా?
ఉండేదంతా మనమే కదా, ఇంకెవరున్నారు?
నువ్వేంట్రా ఈడ?
బర్త్డే రోజు తీసుకున్న ఫొటోస్ ఒకసారి చూపించు.
నేను ఆ రోజు అసలు ఫోటోలే తీయలేదు.
అందరి ఫోన్లో ఫొటోస్ ఉన్నాయి, అందరూ ఫొటోస్ తీసుకున్నారు, కానీ నీ ఫోన్లో నువ్వు ఫొటోస్ తీసుకోలేదు. ఆ టైంలో నువ్వు ఎక్కడ వెళ్ళావు?
ఫోన్ వస్తే పక్కనకి వెళ్ళాను.
ఎందుకు చేసావు? ఎందుకు చేసావు?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
చూడు, నువ్వు వాడిని నోరు మూసి చంపావు, వినిపిస్తుందా? వాడిని నువ్వు నోరు మూసి చంపావు. ఈ పిక్లో ఉంది నువ్వే. పాత గొడవలు మనసులో పెట్టుకొని నువ్వు వాడిని చంపావు, చంపావు.
నీకేమైనా మెంటలా? ఆ రోజు అందరూ అక్కడే ఉన్నాం, అదైతే యాక్సిడెంటల్గా చనిపోయాడు.
లేదు, నువ్వు వాంటెడ్గానే చేసావు, నువ్వే చేసావు.
మొబైల్ ఇరా, చూపిస్తాను ఇరా. ఆ రోజు వాడు వేసుకునేది వైట్ రా, నేను వేసుకునేది ఎల్లో.
అంటే అక్కడ మనం కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
ఏమోరా, నాకు తెలీదు. గాడ్ ప్రామిస్, నేను చేయలేదురా.
మరి ఎవర్రా? అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా లేదురా. మరి ఎలా? మీకు తెలిసిన నెట్వర్క్ ఏజెన్సీలో మీ రిలేషన్స్ ఉన్నారు కదరా?
అవునరా, నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారా. తీసుకో, ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కుందాం.
కనుక్కో. ఆ నెట్వర్క్ ఏజెన్సీలో ఫోన్ చేయి. ఫిబ్రవరి 29కి నేను చెప్పిన లొకేషన్లో ఎన్ని సిమ్ యాక్టివేట్ ఉన్నాయి ఆ సరౌండింగ్లో ఒకసారి చూడండి సార్.
అక్కడ 7 మెంబర్స్ ఉన్నారు. దాని దగ్గరలో ఒక అతను ఉన్నాడు. తను అక్కడి నుంచి మీ దగ్గరకు వచ్చాడు. తర్వాత 3 మినిట్స్ తర్వాత మూవ్ అయ్యాడు.
సార్, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో వాడి నెంబర్ ట్రాక్ చేసి నాకు వాట్సాప్ చేయండి సార్. అక్కడ మనం కాకుండా ఎవరన్నా చూసారా మీరు?
ఎవరినో చూసినావు.
బాగా గుర్తు తెచ్చుకోమామా, మనం కాకుండా ఇంకెవరైనా ఆ ప్రదేశాల్లో కనిపించారా మీకు?
ఒకడు వచ్చినాడు, వాళ్ళు ఎవడో తెలియదు.
ఇప్పుడు మనం చూస్తే గుర్తుపట్టగలరా? అన్నా చూడండి, లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది. వాడు ఇందులో ఎక్కడ ఉన్నాడు చూడు.
ఎవరు ఎట్లా రా? ఈ పిల్లాడు చేతికి ఏందో ఉంది చూడు, ఆడే.
ఎందుకు చేసావు? ఎందుకు చేసావు?
వాడు నా చెల్లిని చాలా టార్చర్ చేశాడు, వీడియోలు తీసి బెదిరించాడు, అందుకే వాడిని చంపా. అది నాకు చెప్పకుండా సూసైడ్ చేసుకుంది, అందుకోసమే వాడిని చంపా.
వాడు అమ్మాయిల జోలికి వెళ్ళాడు, నువ్వు అమ్మాయిల జోలికి వెళ్ళావని చెప్పేసి అబద్ధం చెప్తున్నావు కొడక్క.
ఏ ఆబు, చెప్తా ఉండు. రా, ఈ నెంబర్ నువ్వే ఫోన్ చేయి, ఎవడో తెలుసా నీకే.
చెప్పాను కదురా, ఎవరికైనా డౌట్ వస్తే ఏదో కథ చెప్పి తప్పించుకో, నా పేరు మాత్రము చెప్పకు.
మీరేం చేశారో మీకు అర్థమైందా?
ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నా, వాడు నాకు పుట్టినవాడు కాదు. వాడు ఉండంగా నా సొంత కొడుక్కి ఆస్తి ఏమి రాదు.
తప్పు చేశారు అంకుల్ మీరు. మన కోసం భూమి పుట్టలేదు, భూమి కోసం మనం పుట్టాం. దాదాపీరికి మీ పైన ఉన్న ప్రేమ ఏంటో మీకు తెలిసింటే ఈరోజు మీరు ఇలా చేసేవారు కాదు.
నా బర్త్డేకి ఈ వాచ్ మా నాన్నకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇందులో బాగా అమ్మేసి మా నాన్నకు బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను. తమ్ముడిని మంచి కాలేజీలో చేర్పించాలనుకుంటున్నాను. ఇంకా పై వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది.
తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మన జీవితం మనం చాలా కోల్పోతాం. ఓ మనిషిని చంపే హక్కు దేవుడు మనకి ఇవ్వలేదు. ఎందుకంటే మనం మట్టిలో కలిసిపోయే ఒక మాంసపు ముద్ద మాత్రమే. జీవించినంతకాలం మనకి జీవితం చాలా ఇస్తుంది, అలాగే మళ్ళీ తీసుకుంటుంది, మళ్ళీ ఇస్తుంది. కానీ మనం ఓపికగా ఉండాలి. ఆ ఓపిక మీలో లేకపోవడం వల్లే ఆవేశంతోనో కోపంతోనో నిర్ణయాలు తీసుకుంటే మనిషి జీవితం నాలుగు గోడల మధ్య మిగిలిపోతుంది. ఈరోజు మీ జీవితం ఆ నాలుగు గోడల మధ్య మిగిలిపోతుంది. మీరు చేసిన తప్పుకి జీవితాంతం మీరు పశ్చాత్తాపం పడతారు. నమస్తే ఫ్రెండ్స్, శ్రీమద్ kadiri Lakshmi Narasimhaswamy దేవస్థానాన్ని మీరు ఎప్పుడైనా వచ్చేస్తే ఖచ్చితంగా మన షాప్కి రండి. ఆన్లైన్ కన్నా మంచి డిస్కౌంట్లో మన షాప్లో దొరుకుతాయి. కంచిలో అన్ని రకముల ఒరిజినల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి. ఆర్డర్ పైన కూడా మనం తెప్పిస్తాము. ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.